జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈరోజు శ్రీరామనవమి. ప్రపంచమంతా కూడా రామనామంతో, రాముల వారి కళ్యాణంతో తరించిపోతుంది. వాడవాడల రాముల వారి కళ్యాణం ఘనంగా జరుపుతారు ప్రజలందరూ కూడా. రాముడు మనకి ఆదర్శ పురుషుడు. రామచరితం, రామనామం అమృతం, సీతారాములు ఆదర్శం. మన పురాణం రామాయణం ద్వారానే మనం ఎలా ఉండాలి, తల్లిదండ్రులు ఎలా ఉండాలి, భార్యాభర్తలు ఎలా ఉండాలి, అన్నదమ్ములతో ఎలా ఉండాలి, సమాజంతో ఎలా ఉండాలి అని బంధాలు నేర్పింది. అలాంటి రాముని యొక్క చరిత్ర విన్నా కన్నా ఎంతో పుణ్యం కదా. శ్రీరాముల వారి కళ్యాణం ప్రతి సంవత్సరం కన్నుల పండుగ వాడవాడలా దేశమంతటా జరుగుతూ ఉంటుంది.
శ్రీరామ శుభలగ్నే సావధాన, శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. శ్రీలక్ష్మీర్వనజానయా వసుమతి వారాహిణి వైష్ణవి వైదేహి వరదా రమా భగవతి సర్వేశ్వరి రుక్మిణి కళ్యాణి కరుణాంబికా అఖిల జగన్ మాతామహీ నాయకి ఆయాత్ము భగవాన్ పురాణ పురుషః కుర్యాత్ సదా మంగళం. సావధాన శుభముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ ధ్రువం ధ్రువేణ హవిషా విషో మహో మృడామసి తతో ఇంద్ర కేవలీర్విశో బలిర్.
సీతారాముల కళ్యాణం రంగరంగ వైభవంగా జరిగింది. ఊరేగింపుగా సీతారాములని గర్భగుడిలోకి తీసుకుని వెళ్ళి హారతులు ఇచ్చి తీర్థప్రసాదాలతో జనులంతా సంతసించారు. లోక కళ్యాణార్థం సీతారాముల కళ్యాణం ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.